సో ఇక తెలంగాణ మంత్రుల బృందం మేడిగడ్డ ప్రాజెక్ట్ ని సందర్శించింది. అక్కడ మంత్రి Uttam Kumar Reddy power point presentation కూడా ఇచ్చారు. కాళేశ్వరం ప్రాజెక్ట్ వ్యయాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం విపరీతంగా పెంచేసిందని మంత్రి ఉత్తమ్ విమర్శించారు. సెంట్రల్ వాటర్ కమిషన్ ఆమోదించిన ఖర్చు 80,000 కోట్ల రూపాయలని ఆయన చెప్పారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోని 38,000 కోట్లు ఖర్చు కాస్త 1.5 లక్షల కోట్లకు చేరిందన్నారు ఉత్తమ్. కాళేశ్వరం మీద చేసిన 95,000 కోట్ల ఖర్చుతో వచ్చిన కొత్త ఆయకట్టు 97,000 ఎకరాలని ఉత్తమ్ వివరించారు. ఇక అన్నారం బ్యారేజ్ కి కూడా డ్యామేజ్ జరిగిందన్నారు మంత్రి ఉత్తమ్.
అంటే ఇప్పుడు ఈ అంకెలు చూస్తుంటే కొంత ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఉంది. సిడబ్ల్యూసి అప్రూవ్ చేసిన కాస్టు 80,000 కోట్లు. ఆ 80,000 కోట్లు క్రమక్రమంగా పెరిగి క్రమక్రమంగా పెరిగి మరి ఇప్పుడు ఆల్మోస్ట్ 1.5 లక్షల కోట్లకు చేరుకుంటుంది ఈ ప్రాజెక్ట్ కాస్ట్. అంటే 38,000 కోట్లదేమో 80,000 కోట్లు వచ్చింది, 80,000 కోట్లదేమో 1.5 లక్షల కోట్లకు పోతుంది. ఈ రోజు వరకు నాకు ఇచ్చిన ఫిగర్స్లో కొత్త ఆయకట్టు, కాళేశ్వరం ప్రాజెక్ట్ కింద కొత్త ఆయకట్టు అప్రాక్సిమేట్గా ఇప్పటివరకు అయిన ఎక్స్పెండిచర్ అప్రాక్సిమేట్గా 95,000 క్రోర్స్, 95,000 కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత ఈ రోజు వరకు జనరేట్ అయిన కొత్త ఆయకట్టు మరి 97,000 ఎకర్స్, అంటే అప్రాక్సిమేట్లీ 1 lakh acres అని తీసుకోండి. మరి ఈ విషయాన్ని కూడా మన ఇంజనీర్లతో నిపుణులతో కూడా మాట్లాడి ఇంత పెద్ద ఎత్తున ఎక్స్పెండిచర్ చేసి ఇంత తక్కువ కొత్త ఆయకట్టు, మరి స్టెబిలైజ్ ఆయకట్టు కింద కొంత ఇచ్చామని చెప్పి మన ఇంజనీర్లు చెప్తున్నారు. అదేవిధంగా కంట్రోలర్ ఆడిటర్ జనరల్ కూడా ఈ ప్రాజెక్ట్ మీద చాలా తీవ్రమైన విమర్శలు చేయడం జరిగింది.